వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
ఆయన చతుషష్టి కళాభిజ్ఞాయ నమః. ఆయనకి తెలియని కళ లేదు, అరవై నాలుగు కళలు ఆయనకి తెలుసు. అందుకే తోటకాచార్యులు వారు ఆయన గురించి స్తోత్రం చేస్తూ విదితానమయ విశదైక కళ అంటారు. అరవై నాలుగు కళలు నేర్చుకున్న వాడికి ఏదో ఒక కళ గురించి అంత బాగా గుర్తులేదు అనొచ్చు. లేకపోతే ఇందులో ముప్పై చాలా బాగా వచ్చండి, ఓ ముప్పై నాలుగు మాత్రం కొంత ప్రవేశం ఉంది అనొచ్చు. శంకరులకు అలా కాదుట, అరవై నాలుగు కళలు సంపూర్ణమైన ప్రభుత్వం అంట ఆయనకి. అరవై నాలుగు కళల మీద అంత పట్టు ఆయనకి. కళ అంటే ఏంటంటే సంస్కృతిని ఉద్దీపనం చేస్తుంది. ఒక మనిషి యొక్క సంస్కృతి, సంస్కృతి అంటే ఆచారము, వ్యవహారము, అలవాట్లు, మనసు, విశాలమైనటువంటి భావనలు, ఆయన అనుభవించే ప్రశాంతత, వీటన్నిటికీ కారణం ఎక్కడుంటుంది అంటే సంస్కృతి మీద ఆధారపడుతుంది. ఆ సంస్కృతి కళ మీద ఆధారపడుతుంది. ఒక దేశ సంస్కృతిని అక్కడ ఉన్న కళలు బట్టి చెప్తారు. ఈ దేశానికి ఇంత గొప్ప పేరు ఎందుకండి అని అడిగారు అనుకోండి, ఈ దేశానికి ఇంత గొప్ప పేరు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఉన్న వాంగ్మయం. శంకరాచార్యుల వారి యొక్క జీవిత కథ గురించి ఒక మాట చెప్తారు. నీకు తెలిసి కానీ తెలియక కానీ శంకరాచార్యుల వారి యొక్క జీవితాన్ని ఏ నెపం పెట్టి నువ్వు పరిశీలించినా ఆ నామాలను నువ్వు చదవడం మొదలుపెట్టినా, వినడం మొదలుపెట్టినా నీకు తెలియని ప్రశాంతత ఏర్పడుతుంది. నువ్వు నలుగురిలో పెద్దగా కలవడానికి ఇష్టపడవు. నీకు తెలియకుండానే నువ్వు ఏకాంతంగా కూర్చుని ఎంతో సమయాన్ని ఎంతో ఆనందంగా గడపడానికి ఇష్టపడిపోతావు. అది కానీ వదిలిపెట్టావా ఆ ప్రశాంతత చెదిరిపోతుంది. అది అసలు శంకరుల యొక్క జీవిత చరిత్రకి, శంకర విజయాలకు ఉన్నటువంటి గొప్పతనం. ఆయన పేరు పట్టుకుంటే శాంతి, మనసు ఇంకేమీ అభిలషించదు. ఎంత తొందరగా వెళ్ళిపోయి అక్కడ కూర్చుని అవలా చదువుకు, ఎలాగో చెప్పవని తెలుసు, అంతసేపు చెప్పవు నువ్వు అని తెలుసు, ఎందుకంటే అంత సమయం లేదు, నీకు చెప్పే అవకాశం లేదని తెలుసు. తెలిసి కూడా నువ్వు చదవకుండా ఉండలేక చదువుకుంటూ కూర్చుంటావు అంతే. ఎందుకంటే ఆ శాంతిని మరిగేస్తుంది మనసు. ఆ ప్రశాంతతని అనుభవించడం అలవాటైపోయింది అనుకోండి, అది ఎంత తొందరగా అక్కడికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. దానికి భంగం చేసేవాళ్ళు అని అనిపించింది అనుకోండి, ఎంత దూరంగా ఉంచుదామా వాళ్ళని అనిపిస్తుంది. వాళ్ళతో మీరు కానీ దగ్గరికి వెళ్ళినా మాట్లాడినా మీ శాంతికి భంగకరం అనిపిస్తే ఇక వాళ్ళ ముఖం వైపు కూడా చూడబుద్ధి ఇది. ఎందుకని అంటే అది అంత శాంతినిస్తుంది. అంటే మీకు అంత ప్రశాంతంగా ఉండాలి అంటే అంత హాయిగా అలా గడపాలి అని అనిపిస్తుంది. అంటే ఆ వాంగ్మయం అటువంటిది. ఇక్కడ ఉన్న శిల్పం అంత గొప్ప శిల్పం, ఇక్కడ ఉన్న నృత్యం అంత గొప్ప నృత్యం, ఇక్కడ ఉన్న శాస్త్రాలు అంత గొప్ప శాస్త్రాలు, ఇక్కడ గురువులు అంత గొప్ప గురువులు. ఇవన్నీ ఏం చేస్తాయి? సంస్కృతిని ఉద్దీపనం చేస్తాయి. సంస్కృతి ఏమిటి ఇక్కడ? శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. నువ్వు ప్రశాంతంగా ఉండడం ఇక్కడ ప్రధానం. నువ్వు ప్రశాంతంగా ఉండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి. అది ఇచ్చేటటువంటివన్నీ కూడా ఇక్కడ లలిత కళలుగా ఉంటాయి. దానికి వ్యతిరేకంగా మనసుని బాగా ఉద్వేగపరిచేవి, ఇంద్రియాలతో సుఖాలను అనుభవిస్తూ అదే చరమస్థితి అనుకునే భావం కలిగేటట్టు చెయ్యకుండా మనసు అణిగి ప్రశాంతత పొందేటట్టుగా చేస్తాయి. మనసుని పవిత్రం చేస్తాయి, అపవిత్రం చెయ్యవు. అటువంటివి ఇక్కడ ఉన్నటువంటి కళలు. ఆ కళ ఏదైతే ఉందో అదే సంస్కృతిని నిర్వచనం చేస్తుంది. ఈ దేశానికి ఇంత గొప్ప పేరు వచ్చింది అంటే ఆ పేరు దేని వలన వచ్చింది అంటే ఇక్కడ ఉన్న కళలు, ఇక్కడ ఉన్న సంస్కృతి వలన వచ్చింది.
దానికి మనం వారసులం. అన్నిటికన్నా చాలా జాగ్రత్తగా గుర్తు పెట్టుకుని నిలబెట్టుకోవలసింది దేన్ని అంటే ఆ సంస్కృతిని నిలబెట్టుకోవాలి. వారసత్వంగా సంస్కృతిని నిలబెట్టుకోలేకపోయినా, శంకరాచార్యుల వారికి వారసులుగా శంకరాచార్యుల వారి గురించి మన పిల్లలకి మనం చెప్పకపోయినా, శంకర జయంతి చెయ్యలేకపోయినా, శంకర శంకరుల యొక్క వైభవం గురించి చెప్పి రెండు శ్లోకాలు పిల్లలకి నేర్పకపోయినా మనం భావితరాలకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే సంస్కృతి ప్రవాహాన్ని విచ్ఛిన్నం చేసిన వాళ్ళం అవుతాం. ఈ దేశం గొప్పతనం ఏమిటంటే కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన. ఉపకారం చేసిన వాడికి తిరిగి ఉపకారం చెయ్యి, సమస్త ప్రాణుల యందు భగవంతుణ్ణి చూడు, అన్నీ సంతోషంగా ఉండాలి, అన్నీ ప్రశాంతంగా ఉండాలి. దాని కొరకు త్యాగం చేయి, దాచుకోవడం కాదు. నువ్వు నలుగురికి పెట్టడంలో సంతోషాన్ని పొందు. ఇది చెప్పిన జాతి. ఆ సంస్కృతి ప్రవాహం ఆగిపోకూడదు. ఆగిపోకూడదు అంటే దాన్ని చెప్తూనే ఉండాలి. ఆ గ్రంథాలు ఇంట్లో ఉండాలి, అవి చదువుతూ ఉండాలి. ఆ పుస్తకము లేదు, చదివేవాడు లేడు. ఇంటికి వచ్చినప్పుడు పిల్లలు చదవడానికి నాన్నగారు కూర్చునే గదిలోకి వెడితే ఒక్క పుస్తకం కనపడకపోతే ఆ తర్వాత వారసత్వ సంపదగా పిల్లలకి ఏమొస్తుంది? ఏం చదువుతారు వాళ్ళు? నువ్వు అవన్నీ చదివి వ్రాసిన పుస్తకం ఒక్కటుంటే ఏమో ఆ తర్వాత అది ఎవరు చదువుతారో, ఏ మనవడు చదువుతాడో, ఏ ముని మనవడు చదువుతాడో. తాతగారు ఎన్ని పుస్తకాలు చదివారు, ఎన్ని పుస్తకాల పేర్లు రాశారు, ఎన్ని పుటల యొక్క సంఖ్య వేశారు ఇక్కడ. అంటే ఈయన ఎన్ని చదివి ఉండాలి? అవన్నీ ఇన్ని పుస్తకాలా, ఇవన్నీ చదివారా తాతగారు? ఆయనకి మనవణ్ణయ్యుండి నేను ఇందులో నాలుగు పుస్తకాలు చదవకపోతే చాలా అసహ్యంగా ఉంటుంది, నేను చదవాలని వాడు తీస్తాడు ఆ పుస్తకం. అది నీకు శాశ్వతంగా వంశానికి కీర్తి తెస్తుంది. వాడు ఎంత సంపాదించాడన్నది కానీ కాదు, అది కొంతవరకే. వాడు ఎలా బ్రతికాడు, ఎలా పది మందికి గౌరవాన్ని ఇచ్చాడు, పది మంది దగ్గర గౌరవం పొందాడు, ఎంత త్యాగశీలతతో బతికాడు అన్నదాని వలనే ఇంటికి గౌరవం. అది నిర్ణయింపబడాలి అంటే ఇటువంటి వాంగ్మయం ప్రవహించాలి. ప్రవహించకపోతే శంకర జయంతి చేయడం కష్టమైపోతే, శంకర జయంతికి రూపాయి ఖర్చు పెట్టడం కష్టమైపోతే, శంకర జయంతి నాడు ఒళ్ళు వంచడం కష్టమైపోతే నువ్వు భావితరాలకు అందించేది ఏముంటుంది? భోగం తప్ప. అలా శంకరాచార్యులు వారు కూడా అనుకుని ఉండుంటే ఇవాళ ఉండుండేదా Sanatana Dharma? ఉండేదా ఈ గౌరవం మన జాతికి? అటువంటి మహాపురుషులకు నివాళి ఇవ్వలేకపోతే ఇంకా మనుష్య జన్మకి తాత్పర్యం ఏముంది? కాబట్టి చతుషష్టి కళాభిజ్ఞాయ నమః. ఆయన అరవై నాలుగు కళలు పరిపూర్ణముగా తెలిసున్నవారు. ఈ అరవై నాలుగు కళలు భిన్న భిన్నములుగా ఉన్నాయి జాబితాలు. అందులో భోజుడు ఇచ్చినటువంటి జాబితాని ప్రధానంగా తీసుకుంటారు, ఎక్కువ మంది దాన్ని తీసుకుంటారు. అందులో అనేకమున్నాయి ఆ కళల పేర్లు. కానీ ఏదో కొద్దిగా మాత్రం వినిపిస్తాను ఇప్పుడు. అవన్నీ చెప్పినంత మాత్రం చేత అవన్నీ వచ్చేసాయని కాదు, కానీ కొన్నైనా చెప్పుకోపోతే అన్యాయం కాబట్టి. గీతము, వాదిత్రము, నృత్తము, నాట్యము, చిత్రము, పుస్తకకర్మ, పత్రఛేద్యము అంటే ఆకు తుంపడం కూడా అలా తుంపాలన్నమాట. పత్రఛేద్యము, లిపి జ్ఞానము, వచన కౌశలము, వైలక్ష్య వైలక్షణ్యము, మాల్యవిధి దండకట్టడం, మాల్యవిధి, గంధయుక్తి, ఆస్వాద్య విధానము, అనురంజన జ్ఞానము, రత్నపరీక్ష, ఉపకరణక్రియ, సీవ్యము, అజీవజ్ఞానము, పశ్వాది వైద్యము, మాయాకృతము, పాషండ సమయ జ్ఞానము, క్రీడాకౌశలము, సంహనము, శరీర సంస్కార కౌశలము, ఇవన్నీ అరవై నాలుగులో ఉన్నాయి. ఇందులో శంకరాచార్యుల వారికి తెలియనిది లేదు. ఆ నుంచి బండీరా వరకు ఆయనకి తెలుసు అరవై నాలుగు కళలు తెలుసుక. ఆ మాట నేను చెప్పడం కాదు, ఆయన పక్కనే ఉన్నటువంటి శిష్యుడు తోటకాచార్యులు వారు చెప్పారు. అందుకని విదితానమయ విశదైక కళ అన్నారు. విశదైక కళ అంటే పరిపూర్ణముగా కళలు తెలిసి ఉన్నటువంటి మహానుభావుడు అని. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.